ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు శుభవార్త.దసరా సెలవులు ప్రకటించిన రెండు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎప్పుడు ఏంటి అనేది చూసేద్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఆంధ్రప్రదేశ్లో ఈ ఏడాది పాఠశాలలకు 232 రోజుల పని దినాలుగా ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే 83 రోజులు సెలవులుగా ఉండనున్నాయి. 2024-25 విద్యా సంవత్సరంలో కూడా ఆంధ్రప్రదేశ్లోని అన్ని స్కూళ్లకు ప్రభుత్వం పండుగ సెలవులు ప్రకటించింది. ఈ మేరకు ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తాజాగా ఏపీ అకాడమిక్ క్యాలెండర్ విడుదల చేశారు. ఈ క్యాలెండర్ ప్రకారం ఉన్నత పాఠశాలలు ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటాయి. ప్రాథమిక పాఠశాలలు ఉదయం 9 నుంచి సాయంత్రం 4:30 వరకు ఉంటాయి. ఇక సెలవులు విషయానికి వస్తే ఈ ఏడాది దసరా సెలవులు అక్టోబర్ 4 నుంచి 13 వరకు ఉంటాయి. క్రిస్టియన్ మైనారిటీ సంస్థలకు కూడా దసరా సెలవుల్లో ఎలాంటి మార్పు లేదు. క్రిస్టియన్ మైనారిటీ విద్యా సంస్థలకు క్రిస్మస్ సెలవులు డిసెంబర్ 22 నుంచి 29 వరకు ఇస్తారు. మరోవైపు సంక్రాంతి సెలవులు 2025 జనవరి 10 నుంచి 19 వరకు ఉంటాయి. మైనారిటీ విద్యా సంస్థలకు మాత్రం జనవరి 11 నుంచి 15 వరకు సెలవులు ఇస్తారు. ఓవరాల్గా చూస్తే దసరా సెలవులు అక్టోబర్ 4 నుంచి 13 వరకు, అంటే 10 రోజులు సంక్రాంతి సెలవులు, 10 రోజులు సంక్రాంతి సెలవులు జనవరి 10 నుంచి 19 వరకు, అంటే 9 రోజుల సెలవులు ఉంటాయి. క్రిస్టియన్ మైనారిటీ విద్యా సంస్థలకు అక్టోబర్ 4 నుంచి 13 వరకు దసరా సెలవులు ఉంటాయి. క్రిస్టియన్ సెలవులు డిసెంబర్ 22 నుంచి 29 వరకు ఉంటాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించిన క్యాలెండర్ శనివారం విడుదల చేసింది. ఈ ఏడాది జూన్ 12 నుంచి పాఠశాలలు ప్రారంభం కానున్నాయి. 2025 ఏప్రిల్ 23 తేదీ వరకు పాఠశాలలు కొనసాగుతున్నాయి. 2025 ఫిబ్రవరి 28వ తేదీలోపు 10వ తరగతి ప్రీ ఫైనల్ పరీక్షలు నిర్వహించున్నారు. 2025 మార్చిలో 10వ తరగతి.